నమస్కారం అండి అందరికీ. కలలో చిన్నపిల్లలు కనిపిస్తున్నారా? దాని అర్థం ఏంటో తెలుసా? నిద్రపోయిన తర్వాత కలలు రావడం సర్వసాధారణమైన విషయం. మనలో ప్రతి ఒక్కరికి కలలు వస్తూనే ఉంటాయి. అయితే మనం పడుకున్న సమయంలో మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు మన జీవితంపై ప్రభావం చూపుతాయని మీకు తెలుసా? స్వప్నశాస్త్రంలో ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వివరంగా తెలిపారు. మానసిక నిపుణులు కూడా సైతం ఇదే విషయాన్ని వివరంగా తెలపడం జరిగింది. మనలో ప్రతి ఒక్కరికి కలలు వస్తూనే ఉంటాయి. అయితే మనం పడుకున్న సమయంలో మన ప్రమేయం లేకుండా వచ్చే కలలు మన జీవితంపై ప్రభావం చూపుతాయని మీకు తెలుసా? స్వప్నశాస్త్రంలో ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వివరంగా తెలపడం జరిగింది. డ్రీమ్ సైన్స్లో ఇలాంటి విషయాలను ప్రస్తావించారా? మరి రాత్రి కలలో చిన్నపిల్లలు కనిపిస్తే దేనికి సంకేతమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలలో చిన్నారులు, అందమైన పిల్లలు కనిపిస్తే మంచిదని చెబుతున్నారు. మీరు ఏవైనా సమస్యతో బాధపడుతుంటే వాటి నుండి ఉపశమనం పొందుతున్నారని అర్థం. ముఖ్యంగా అప్పుడే పుట్టిన శిశువు కలలో కనిపించడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఒకవేళ కలలో చిన్న పిల్లలు ఏడుస్తున్నట్టు కనిపిస్తే మీ కోరికలు ఒకటి త్వరలోనే నెరవేరుతుందని అర్థం చేసుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతుంది. చాలా కాలం నుండి ఉన్న మీ కోరిక నెరవేరబోతుందని అర్థం. ఇక కలలో చిన్నారులు తప్పిపోయినట్టు కనిపిస్తే ఆగిపోయిన పనిని త్వరగానే తిరిగి ప్రారంభిస్తారని అర్థమని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఆర్థిక సమస్యలు దూరమై మంచి రోజులు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. కలలో నవ్వుతున్న పిల్లలు కనిపిస్తే చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. నవ్వుతున్న పిల్లలు తరచూ కనిపిస్తే వచ్చే రోజుల్లో శుభవార్త వినబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఒకవేళ కలలో కవల పిల్లలను చూసినట్టు కనిపిస్తే మీ వృత్తి జీవితం బాగుంటుందని అర్థం. త్వరలోనే మీరు ప్రమోషన్ పొందే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. మీ ఒడిలో చిన్నారి నిద్రిస్తున్నట్టు కల వస్తే మీకు దగ్గరి బంధువుల్లో ఒకరికి బిడ్డ జన్మించే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటివరకు వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇంకా మంచి విషయాలతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.